వెండపేట నియోజకవర్గం కానివ్వండి రామచంద్రపురం నియోజకవర్గం కానివ్వండి రెండు నియోజకవర్గాలు చూస్తున్నాయి ఈ నియోజకవర్గంలో ఒక ప్రజాభక్షకుడు ఒక నీతి మాలిన వ్యక్తి ప్రజలను మోసం చేసి గత ముప్పై సంవత్సరాలుగా వాళ్ళ మీద జీవిస్తూ ఉన్నాడు వాళ్ళ మీద బతుకుతున్నాడు వాళ్ళ రక్తం పీడించి వెళ్ళాడు అటువంటి వ్యక్తిని రెండు వేల పంతొమ్మిదిలో రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు లాగి తంతే మెండపేట వచ్చారు ఈరోజు బెండపేటలో ఈడ్చి చందాం ఈడ్చి తంతే మళ్ళీ రామచంద్రపురం వద్దామంటే మా సోదరుడు సుభాష్ కత్తి అట్టం పెట్టి కూర్చున్నాడు ఇక్కడ దొరికితే ఏంటో చూపిస్తాడు సమయాన్ని బట్టి ప్రజలకు ఏం చేయాలో చూపించగల శక్తిమంత్రులు సుభాష్ అదేవిధంగా మెండపేట నియోజకవర్గంలో జోగేశ్వర గారి చేతిలో చిత్తుగా పరాజయం పాలవుతాను జగన్మోహన్ రెడ్డి గులకడాయి గులకరాయితో డ్రామా మొదలెడితే ఈ పనికిమాలను రాళ్ళ డ్రామా మొదలెట్టాడు నిన్న వాళ్ళ కూని కొట్టేశాం ఇంకోటి కొట్టేశాం నలుగురు ఇద్దరు పోలీస్ ఆఫీసర్ని అడ్డం పెట్టుకుని మా స్థానికంగా ఉన్న సీఏని డిఎస్పీని అడ్డం పెట్టుకుని తప్పుడు కేసులు పెట్టాడు ఆ మీద ఆ కేసులన్నిటిని కూడా ఈరోజు కోర్టు వారు నిశ్చితంగా పరిశీలించి న్యాయం మా పక్షాన ఉంది కాబట్టి కోర్టు వారు దయ మాకు ఇవ్వడం జరిగింది అదేవిధంగా రాబోయే రోజుల్లో రామచంద్రపురం నియోజకవర్గంలో అతను దోచుకున్న దోపిడీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి కులకరాయి డ్రామా నుంచి ఇతను రకరకాల డ్రామాలు పెట్టి కులాన్ని అట్టబెట్టుకుని పొద్దుతున్నాడు ఈరోజు కూడా నిన్న రామచంద్రపురంలో మెండపేటలో నేదో దాడి చేసామంటే దాన్ని కాపులు దాడి కింద చెప్పుకుంటా ఉన్నాడు అతను మాట్లాడుతున్న కులం లేకపోతే బతకలేడు కులం లేకపోతే ఒప్పుడు కూడా రాడదు కులం పేరుతో బతికే అటువంటి వ్యక్తిని రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజలు మెండపేట నియోజకవర్గ ప్రజలు ఈడ్చితనేశారు నిన్న గ్యాస్ కూర్మిల్లి గ్రామంలో నాకు మెజారిటీ రాకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పాడు ఖచ్చితంగా కూర్మిల్లి గ్రామంలో వెయ్యి ఓట్ల పై మెజార్టీ మేము కొట్టబోతా ఉన్నాను రాజ ఇదంటే మీ అందరూ పాతికే మిత్రులు అతను అందరూ అతని గురించి మీ అందరికీ తెలిసిన విషయం అతను మాట మీద నిలబడే వ్యక్తి కాదు మీ అందరికీ తెలుసు రేపు జూన్ నాలుగో తారీఖున రామచంద్రపురం నియోజకవర్గంలో పట్టిన దరిద్రాన్ని ఏ రకంగా అయితే వదిలించుకున్నారో ఇప్పుడు సోదరుడు సుభాష్ ఆ మిగిలిన శేషాన్ని కూడా కోసి తీసాడు మెండపేటలో మొత్తం కూడా మేము గుండు ప్రజలు అతను దళితులకి శిరోమణం చేసి శిక్ష పడిన వ్యక్తికి మేము చేసి పంపించబోతాను మీరు మాత్రం యథోమండం చేసి ఊరేగించండి దయచేసి మీరు అందరూ కూడా ఎందుకంటే అటువంటి పనికిమాలి అటువంటి పనికి మాల పనికి వాళ్ళ రాజకీయాలు చేస్తాడు పనికి మారిన వ్యక్తులను ఆటోమేటిక్గా రాజకీయం చేస్తాడు మా నియోజకవర్గంలో కోండాల్ని వాళ్ళని వేలు వేసుకుని తిరుగుతూ ఉన్నాడు అటువంటి వ్యక్తి ఇంకా రాజకీయాల నుంచి శాశ్వత దూరం చేయబోతా ఉన్నాం రాబోయే రెండు వేల జూన్ నాలుగో తారీఖు నాడు సుభాష్ గారు దాదాపు ముప్పై నాలుగు వేల మెజార్టీ దగ్గర విజయం సాధించబోతూ ఉన్నారు అలాగే వెండపేట నియోజకవర్గంలో జోగేశ్వరావు గారు అద్భుతమైన మెజార్టీ దాదాపు నలభై వేలు పై మెజార్టీ రెండు కూడా ఎనభై వేలు మెజార్టీ రాబోతుంది రెండు నియోజకవర్గాలు రాత్రి వెంటపేట నియోజకవర్గంలో మీరు పోలింగ్ సార్ చూస్తుంటాడు దాదాపు ఎనభై ఆరు శాతం పైన జరిగిపోయింది అద్భుతమైన ఏ బూత్కి వెళ్ళినా అతను పలకి పలకరించే నాది ఉన్నాడు ఏదో గొడవ పెట్టుకోవాలో ఎప్పుడు ఉదయం నుంచి తిరుగుతూ ఉన్నాడు మేము అతనేం కంపించలేదు గౌరవం పెట్టుకోలేదు మా సొరన్నా చోట అతనే కారు ఆగి దమ్ముడి రెండు రాని పిలిచారు తప్ప ఎవ్వరూ కూడా ఉద్యోగులు పోలేదు అతని పట్ల తప్పుగా ప్రవర్తించలేదు ఈరోజు కోర్టులోది చెప్తారు మా దగ్గర ఒక ఆయుధం లేదు ఒక వెప్పలు లేదు ఏం లేదే కి నెడ్ సార్ మర్డర్ కేసు పెట్టేసి అటువంటిది అటువంటి వ్యక్తుల్ని అటువంటి వ్యక్తుల్ని వెంటనే మీరు అతను తప్పుడు కేసు పెట్టాడు ఆయన తప్ప మేము అతని మీద ఎటువంటి దాడి చేయలేదు అతని పార్క్ అతనే పాకలు కొట్టుకుని గట్టుకొని అతను కేసు పెట్టిన వ్యక్తి మీరు తప్పకుండా జూన్ నాలుగో తారీఖు నాడు అద్భుతమైన రామచంద్రపురం మెన్నపాటి నియోజకవర్గం పెట్టిన శని దరిద్రాన్ని దిలిచిపోతున్న ఇద్దరు జోగేశ్వర గారికి సుభాష్కి కూడా ముందుగా శుభాకాంక్షలు సెలవు సెలవుస్తున్నారు